హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే మూడు పథకాలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే తెలిపారు. సో నిజంగా అండి, మీరు ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న పథకాల కోసమైతే ప్రభుత్వం ఈ నెలలో మనకు ఈ నవంబర్ నెలలో గ్రీన్ సిగ్నల్ అయితే తెలుపుతున్నారు. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ పథకాలకి వచ్చే అమౌంట్ వచ్చేసి కొంతమందికి నాలుగు వేల రూపాయలు, కొంతమందికి ఆరు వేల రూపాయలు, కొంతమందికి పదిహేను వేల రూపాయలు, అలాగే దీంతో పాటుగా పదిహేను వందల రూపాయలు, మూడు వేల రూపాయలు. సో నేను ఇప్పుడు చెప్పినప్పుడు మీకు అర్థమైందో లేదో, ఈ పథకాలకు సంబంధించి ఎప్పుడు డబ్బులు అయితే పడతాయి, ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా నేను పెట్టిన వెంటనే కూడా వీడియో అయితే వస్తుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి మనకు ఈ నవంబర్ నెలలో మూడు పథకాలకైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే తెలపడం అయితే జరిగింది కదా. సో ఫస్ట్గా వచ్చేసి ఏపీలో ఉన్నటువంటి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్ళకన్నమాట. ఏపీ అంతా కూడా చాలా మంది, కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో ఇంతవరకు కూడా కొంత పెన్షన్లు అయితే ఇవ్వలేదన్నమాట. సో ఈ నెలలో దీనికి మనకు ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టుతుంది. అయితే ఈ నెలలో నుంచి మనం కొత్త పెన్షన్ల కోసం అయితే అప్లై చేయడానికి సో మనకు అప్లికేషన్ అయితే జీవోని అయితే విడుదల చేస్తున్నారు. అప్లికేషన్ సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు. ఈ కొత్త పెన్షన్లో ముఖ్యంగా వచ్చేసి యాభై ఏళ్ళు నిండిన వాళ్ళనమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మాత్రమే యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకి, బీసీ వాళ్ళకైతే లేదన్నమాట. బీసీ ఓసీ ఆపై వాళ్ళకైతే లేదు. కేవలం ఎస్టీ ఎస్సీ వాళ్ళకి మాత్రము యాభై ఏళ్ళు నిండితేనే పెన్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. మామూలుగా అయితే మనకు అరవై ఏళ్ళు నిండేంత వరకు మనకు వృద్ధుల పెన్షన్ అయితే వచ్చేది కాదు కదా. కానీ మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్రెడీ మనకు గత ప్రభుత్వంలో వచ్చేసి ఎస్టీ వాళ్ళకి యాభై ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అయితే ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎస్సీ వాళ్ళకు కూడా ఇప్పుడు యాభై ఏళ్ళు నిండితే చాలు వారందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఎన్నో తారీఖు నుంచి కూడా మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే మనకు అన్ని కేటగిరీల వాళ్ళు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న అన్ని కేటగిరీల వాళ్ళకందరికీ కూడా మనకు కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే ఈ నెల ఇరవయో తారీఖున సైట్ అనేది ఓపెన్ చేస్తారండి. ఆల్రెడీ మనకు నెట్ సెంటర్లో అయితే అప్లికేషన్ అయితే వచ్చేసింది. ఆ అప్లికేషన్లో అయితే మనకు ఒకే ఒక అప్లికేషన్ అనేది ఉంటుంది. ఆ అప్లికేషన్లో వచ్చేసి అన్ని కేటగిరీల పెన్షన్ అయితే ఉంటుంది. సో ఆ పెన్షన్లో వచ్చేసి మీరు ఏ కేటగిరీనో దానిపైన టిక్ చేసి దానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా దానికైతే జత చేయాలి. దీంతో పాటు మీరు వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు కావచ్చు, మీకు సంబంధించిన సదరం సర్టిఫికేట్ కావచ్చు, హెల్త్ సర్టిఫికేట్ కావచ్చు, ఇవన్నీ కూడా దానికి జాయింట్ అయితే చేయండి. నార్మల్ వృద్ధులైతే మీరు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేటు అలాగే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది దానికి జాయింట్ చేసి సరిపోద్ది అనమాట. ఈ నెల ఇరవయో తారీఖున మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సచివాలయంకి వెళ్ళేసి మీ అప్లికేషన్ అనేది మంచిగా ఫిలప్ చేయండి. మీరు ఏదైనా తిరకాసు చేస్తే మాత్రం మళ్ళీ కూడా సిక్స్ మంత్ వరకు పెన్షన్కి అప్లికేషన్ అనేది మళ్ళీ కూడా ఓపెన్ కాదనమాట. సైట్ అనేది ఓపెన్ కాదు. మళ్ళీ మనం సిక్స్ మంత్ వరకు అప్లై చేయడానికి అయితే ఉండదు. కాబట్టి ఒకటికి నాలుగు సార్లు అయినా చూసుకొని మరి మీరు అప్లై అనేది చేసుకోండి. సో ఇదన్నమాట పెన్షన్కి సంబంధించి ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసే వాళ్ళందరూ కూడా వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే పదిహేను వందలు ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. దీపావళి కానుకలుగా అన్నారు, దసరా కానుకలుగా అన్నారు అన్నారే కానీ అవన్నీ కూడా మనకు వెనక్కి అయితే పోయాయన్నమాట. మధ్యలో వాళ్ళకని చెప్పి ఆటోలో వాళ్ళకైతే ఆటో తోలే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అయితే వాళ్ళకైతే వేయడం జరిగింది. పదిహేను వందల రూపాయలు అని చెప్పి మహిళలకు మాత్రం వేయలేదు కదా. సో వాళ్ళకి వచ్చేసి ఈ నెల పదో తారీఖున సో ప్రతి మహిళకి కూడా ఇంటింటికి వచ్చి సచివాలయం సిబ్బంది వాళ్ళైతే ఇంటింటికి అయితే వస్తున్నారండి. ఇంటింటికి వచ్చిన తర్వాత సర్వే అయితే ఆల్రెడీ ప్రీ ఫోర్ సర్వే అయితే జరిగింది. ఈ పదిహేను వందలు అనేది చాలా క్రిటికల్గా ఇవ్వబోతున్నారని చెప్పి జీ మనకైతే కొంచెం కొన్ని కొన్ని అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయి. సింపుల్గా ప్రతి ఒక్కరికి కూడా మహిళలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇచ్చేస్తారైతే అనుకోబాకండి. ఎందుకంటే ఇక్కడ కొన్ని ట్రిక్లు త్రికాసులు అయితే పెడతామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తున్నారు. ఎందుకంటే రేషన్ కార్డుపై ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నా సరే ఒక్క మహిళకైతే ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తున్నారు. అలాగే దీంతో పాటుగా పెళ్లి కాని వాళ్ళకైతే ఇవ్వమని కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాకపోతే మనం క్లియర్గా దీని గురించి కొన్ని విషయాలు అయితే అర్థం కాగలేదు. ఈ నెల పదో తారీఖున మాత్రం ఖచ్చితంగా కూడా దీనికి సచివాలయం వాళ్ళు ఇంటింటికైతే వస్తున్నారు. ముఖ్యంగా పేదలు ఎవరైతే ఉంటారో ఈ మధ్య మనకు పీ ఫోర్ సర్వే జరిగింది. ఈ పీ ఫోర్ సర్వేలో మీ కుటుంబంలో ఫ్యాన్లు ఉన్నాయా, ఏసీలు ఉన్నాయా, బస్సు ఉందా, మీ ఇంట్లో లారీ ఉందా, లేకుంటే వ్యా వెహికల్స్ ఏమున్నాయి, బైక్ ఉందా, మీ పేరు మీద ఎంత ప్రాపర్టీ ఉంది, మీకు ఎంత పెద్ద ఇల్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా సర్వే అయితే జరగడం జరిగింది కదా. ఈ సర్వేలో కూడా మనకు ఈ సర్వేని బట్టి కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది వీళ్ళకి ఇవ్వాలా లేదో కూడా ఆలోచించేస్తామని చెప్పేసి ప్రభుత్వ నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ప్రభుత్వం నుంచి ఇలాంటి అప్డేట్స్ అయితే మనకు వస్తూ ఉన్నాయి. దీని గురించి కొంచెం కన్ఫ్యూజన్గా అయితే ఉందన్నమాట. కాకపోతే పదో తారీఖున మీ ఇంటికి అధికారులు అయితే వస్తారు. అధికారులు వచ్చిన తర్వాత మిమ్మల్ని కొంచెం వెరిఫికేషన్ అయితే చేస్తారన్నమాట. మీకు ఎంత ఇన్కమ్ అనేది ప్రతి నెల కూడా మీ హస్బెండ్ ఇన్కమ్ ఎంత ఉంది, మీరు ఏం పని చేస్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తారు. సో దీనికి వచ్చేసి మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఎలాంటి పథకమైనా పొందాలి అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీ దగ్గర వాహనాలు నాలుగు చక్రాల వాహనం ఉన్నా, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా, గవర్నమెంట్ పెన్షన్లు పొందుతున్నా, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా, మీకు వెయ్యి చదరపు అడుగుల కంటే మాగానే ఎక్కువగా ఉన్నా, అలాగే మీకు ఐదు ఎకరాల కంటే పొలాలు కూడా ఎక్కువగా ఉన్నా, ఇలాంటి వాళ్ళకందరికీ కూడా ఇవ్వము. ఇంకా కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే కూడా ఎక్కువగా వస్తున్నా కూడా వీరందరికీ కూడా ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇప్పుడు మనకు ఈ నెల పదో తారీఖున అధికారులు అయితే వస్తారు. మీ దగ్గర caste, income certificate, bank book అయితే రెడీగా పెట్టుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే ఉంటే సరిపోతుంది. ఇంకా ఒక మొబైల్ అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు నిరుద్యోగులకు నిరుద్యోగ వృద్ధి అన్నమాట. చాలామంది చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉన్నారు. ప్రభుత్వం అయితే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నిరుద్యోగ వృత్తి కింద ప్రతి మహిళకి కూడా, మహిళకు కావచ్చు, అబ్బాయిలకు కావచ్చు, బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, ఎవరికైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ప్రతి ఒక్కరికి కూడా చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళకందరికీ కూడా ఉద్యోగాలు అయితే ప్రభుత్వమే ఇస్తామని చెప్పింది. ఉద్యోగం వచ్చేంత వరకు వారి ఖర్చులకు అని చెప్పి ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తామని చెప్పారు కదా. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి మాత్రమేనండి. అంతకంటే పైన ఉన్న వాళ్ళకి, అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళకైతే ఈ డబ్బులు అయితే రాదు. అలాగే పిఎఫ్ అకౌంట్ ఎవరికైతే ఉంటుందో కంపెనీల్లో జాబ్ చేసి అలాంటి వాళ్ళకి కూడా రాదని అయితే చెప్పేస్తున్నారండి. సో ఇంకా ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ మూడు వేల రూపాయలు ప్రతి నెల కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అప్లికేషన్ అనేది సైట్ అనేది ఓపెన్ చేస్తారండి. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. నెట్ సెంటర్లో అయినా సచివాలయంలో అయినా ఇక్కడ అక్కడ ఎక్కడైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఎలిజిబిలిటీయో కాదని చెప్పేసి అక్కడే మీకు డిసైడ్ అయితే అయిపోద్ది. అప్పుడు మీరు ఎలిజిబిలిటీ అయితే మీ కాగితాలు పైకి వెళ్తాయి, త్వరలోనే మీ అకౌంట్లో డబ్బులు అయితే పడుతుంది. మీరు ఎలిజిబిలిటీ కాదు అని అంటే మీకు డబ్బులు అయితే రావన్నమాట. దీంట్లో కూడా మనకు అన్ని రకాల చెక్కింగ్లు అయితే చేసి ఈ డబ్బులు అయితే ఇస్తారన్నమాట. ఇది ఈ నెలలో మనకు మూడు పథకాలకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ మూడు పథకాలకు సంబంధించి ఈ నెలలో అప్లికేషన్ అయితే అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ మంత్ నుంచి మనకు డబ్బులు అయితే వస్తాయి. అది కూడా కొంతమందిని వెరిఫికేషన్ అయితే చేసి వీరు అర్హులో కాదు అన్నీ కూడా చూసుకొని ఇస్తారు. ఎందుకంటే మీరు చూస్తున్నారో లేదో చాలా మందికి అయితే దివ్యాంగులకు, వికలాంగులకు చాలా మందికి పెన్షన్లే రద్దు చేశారు. ఎందుకంటే సదరంలో వాళ్ళకి తక్కువ పర్సంటేజ్ అనేది ఉన్నదని చెప్పి వీటిని కూడా అంత తేలిగ్గా అయితే ఇవ్వరు. వీటిని కూడా చాలా సెర్చ్లు అయితే జరుగుతాయి, అన్నీ కూడా చూసుకొని అప్పుడైతే ఇస్తారు. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.